జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పోలవరం మండలం గూటాల, ఇప్పుడు ఇది ఏలూరు జిల్లాలో ఉంది. ఈ గూటాల గ్రామంలో పురాతన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం మనందరికీ తెలిసినదే. గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో విశేషమైనటువంటి పవిత్ర గోదావరి తీరంలో ఉన్నటువంటి ఈ క్షేత్రము పట్టిసీమ క్షేత్రానికి చాలా దగ్గరగా ఉండి స్వామిని స్వామి భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తున్నాడు. అలాంటి స్వామి యొక్క ఆలయాన్ని ఈ గ్రామస్తులు, ఈ ఆలయం యొక్క ధర్మకర్తలు అందరూ కూడా పునఃప్రతిష్ఠ చెయ్యాలి, ఆలయాన్ని జీర్ణోద్ధరణ చెయ్యాలి, చాలా ప్రాచీనమైన ఆలయం కాబట్టి దీన్ని మళ్ళీ నిర్మాణం చేయాలని మంచి సంకల్పం చేశారు. చేసినటువంటి ఆ నిర్మాణం, ఆ సంకల్పం అమల్లోకి వచ్చింది. ఈరోజు ఆలయ నిర్మాణం జరిగింది. రాబోయేటువంటి మన మార్చి నెల నాలుగో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు ఐదు రోజుల పాటు అంగరంగ వైభోగంగా ఈ గూటాల గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య జీర్ణోద్ధరణ ప్రతిష్టా కార్యక్రమం జరగబోతోంది. ఆయన స్వయంగా వెలిసినటువంటి స్వామి, ఎవరూ తీసుకొచ్చి ఇదివరకు పెట్టినటువంటిది కాదు. మూడు నాలుగు వందల ఏళ్ల క్రితం స్వామి తానంతట తాను నేను వస్తాను అని చెప్పి కలలో కనపడి ఒక వైష్ణవ స్వామికి గోదావరిలో లభించి లభ్యమయ్యి వారు స్వామి ఇక్కడ అవతరించినటువంటి అవతారమూర్తి, అవతరించిన స్థలం. ప్రతిష్ఠ చేయడం వేరు, అవతరించడం చేయరు. ప్రతిష్ఠ చేయడం అంటే మనం పిలిచి ఆయన్ని రమ్మంటాం, అవతరించడం అంటే తానంతట తాను దిగి రావడం. అలాంటి క్షేత్రం ఈ చుట్టుపక్కల పరిస పరిసర ప్రాంతాలలో మరి ఎక్కడా లేదు. అంత విశేషమైనటువంటి క్షేత్రం ఇది కూడా. శ్రీ భగవద్రామానుజుల వారి సాంప్రదాయంలో పాంచరాత్ర ఆగమ ప్రకారంగా ఈ ఆలయ కార్యక్రమాలు, దీని ఆగమం అంతా కూడా నడుస్తూ ఉంటుంది. అదే పాంచరాత్ర ఆగమ విధానంతో ఈ ఆలయ ప్రతిష్టా కార్యక్రమం జరగబోతోంది. భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ మీరందరూ కూడా రాబోయేటువంటి మార్చి నాలుగో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు కూడా గూటాల గ్రామంలో రండి, ఉండండి, స్వామి ప్రతిష్టా కార్యక్రమాన్ని సేవించండి. మూడవ తారీఖు సాయంత్రం, మార్చి మూడవ తారీఖు సాయంత్రం విశేషంగా శోభాయాత్ర జరగబోతోంది స్వామికి. నాలుగు సాయంత్రం అంకురార్పణ జరుగుతుంది.
ఆయనే స్వయంగా తానంతట తాను ఉత్సవమూర్తి రూపంలో యాగశాలలో కూర్చొని ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి ప్రత్యక్ష పర్యవేక్షణలో స్వామి నిర్వహణ చేస్తూ దాదాపు ముప్పై మంది ఋత్విక్కులతోటి పాంచరాత్ర ఆగమ క్రియాకైరవ చంద్రిక అనేటువంటి గ్రంథం ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేయించుకునేటువంటి భాగ్యం మనందరికీ దక్కింది. అన్ని రోజులు విశేష కార్యక్రమాలు ఉంటాయి. నాలుగో తారీఖు సాయంత్రం అంకురార్పణ ఉంది. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కూడా చాలా విశేషమైనటువంటి హోమాలు జరుగుతాయి. ఐదు హోమగుండాలు, పాంచాన్నికంగా జరిగేటువంటి హోమగుండాలు, ఐదు హోమగుండాలు. యాగశాల నిర్మాణం ఈరోజే యాగశాల భూమి పూజ జరిగింది. స్వామి ఆలయం నిర్మాణం పూర్తయింది. మీకు నాలుగవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు ఉదయం ప్రతిష్ఠ అయ్యేటువంటి కార్యక్రమం వరకు కూడా వివరాలన్నీ కూడా వచ్చేటువంటి వీడియోలో మీ అందరికీ తెలియచేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల ప్రకారంగా అందరూ కార్యక్రమానికి రండి, చక్కగాను స్వామిని సేవించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించండి. ఎందుకంటే మళ్ళీ ఇప్పటికి నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఈ ఆలయ జీర్ణోద్ధరణ, ఇంత యాగం, ఇంత కార్యక్రమం జరుగుతోంది. మళ్ళీ ఎన్ని వందల సంవత్సరాల తర్వాత జరుగుతుందో అప్పటి వరకు మనం ఎవరుంటామో ఎవరు ఉండమో తెలియదు. కానీ ఈ జరిగేటువంటి కార్యక్రమం యొక్క ఫలితం మాత్రం ఈ గ్రామంలో ఉండేటువంటి భక్తులందరికీ, గ్రామస్తులందరికీ, అలాగే చుట్టుపక్కల ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో, ఎవరైతే దీనికి ఆర్థికంగా కానీ రకరకాల కైంకర్యం, మనం డబ్బులు ఇవ్వచ్చు, సేవ చేయొచ్చు, కూరలు ఇవ్వచ్చు, బియ్యం ఇవ్వచ్చు, స్వామికి ఎలా ఇవ్వాలంటే మనం ఎలా కైంకర్యం చేయాలంటే అలా కైంకర్యం చేయొచ్చు. అలా చేయడం వల్ల మన వంశ అభివృద్ధి, మన పిల్లలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ధనధాన్య విద్య అభివృద్ధి, ఉద్యోగాలు అభివృద్ధి ఎల్లవేళలా నిరాటంకంగా జరుగుతూ ఉంటుంది అందరికీను. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనాలి అందరూ కూడాను. మీకు ఈ కార్యక్రమం విశేషాలను మళ్ళీ మరొక వీడియోలో మీకు తెలియజేస్తాం. నాలుగవ తారీఖు సాయంత్రం అంకురార్పణ, ఐదవ తారీఖు ఉదయం ప్రత్యేకంగా అరణి మథనంతో అగ్నిని పుట్టించి యాగశాల ప్రారంభం, యాగ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అలాగే అధివాసాలు, జలాధివాసం, క్షీరాధివాసం, శయ్యాధివాసం, పంచశయ్యాధివాసం, ఛాయాధివాసాది ఇత్యాది కార్యక్రమాలన్నీ విశేషంగా జరుగుతాయి స్వామికి. అలాగే తొమ్మిదవ తారీఖు ప్రతిష్ఠ అయిన తర్వాత విశేషమైనటువంటి అన్నదానం ఉంది. వీటన్నిటికన్నా మరొక ప్రత్యేక కార్యక్రమం చెప్తాను. పూర్వం పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఐదు రోజుల పాటు ఇక్కడ రామానుజ వారి త్రినక్షత్రోత్సవాలు నిర్వహించినటువంటి శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీ రామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారు ఏడు ఎనిమిది తొమ్మిది మార్చి నెలలో మన గ్రామంలో ఉండి వారి చేతులతో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో కుంభప్రోక్షణ ద్వారా స్వామికి ప్రాణప్రతిష్ఠ చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు.
కొంతమంది వైష్ణవ మతం పుచ్చుకొని సమాశ్రయణం పుచ్చుకున్న పుచ్చుకోవాలనుకునే వాళ్ళన్నారు, వాళ్ళందరికీ సమాశ్రయణాలను అనుగ్రహిస్తారు. స్వామివారి దివ్య ప్రవచనాలు ఉన్నాయి. అలాగే కడిమెళ్ళ వరప్రసాద్ గారి ప్రవచనాలు ఉన్నాయి. మంచి అన్నమాచార్య శాస్త్రీయ నృత్య సంగీత కార్యక్రమాలన్నీ కూడా స్వామికి కావలసిన కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మూడవ తారీఖు శోభాయాత్రతో పరా ప్రారంభమై తొమ్మిదవ తారీఖు వరకు జరుగుతాయి. వాటి కార్యక్రమ వివరాలని నెక్స్ట్ వీడియోలో ఏ రోజు ఏ కార్యక్రమం అనేది మీ అందరికీ తెలియచేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.